నమస్తే అండి, welcome back to our channel. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి ఛానల్లో మీకు ఏమైనా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజు పరమాన్నము మనము ఎప్పుడు చేసినా కొన్ని సందర్భాల్లో పాలు విరుగుతాయి కదండి. ఒకవేళ అలా ఎవరికైనా సందర్భంలో పాలు విరగకుండా ఎలా చేయాలో ఈరోజు నేను వీడియోలో చూపిస్తానండి. అలాగే ఈరోజు కొత్త గ్యాస్ ఓపెనింగ్ కొంచెం క్లీన్ చేసేసి ఫోర్ బర్నర్ స్టవ్ తీసుకున్నామండి. క్లీన్ చేసేసి పరమాన్నం ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఆ వీడియోని ఈరోజు మీకు నేను షేర్ చేస్తున్నాను. పాలు విరగకుండా ఎలా చేయాలి, మనము పాలు ఎవరైనా అన్నం వండిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే పాలు కనుక పోసినట్లయితే వెంటనే బెల్లం వేస్తే పాలు విరిగే ఛాన్స్ ఉంటాయండి. అలా కాకుండా పాలతో బియ్యాన్ని ముందుగా ఉడికించి పెట్టుకోవాలన్నమాట. అప్పుడైతే ఏమీ విరగదండి. మనము బియ్యం వన్ గ్లాస్ తీసుకున్నప్పుడు వన్ గ్లాస్ వాటర్ అలాగే వన్ గ్లాస్ పాలు తీసుకొని ఒక రెండు విజిల్స్ ముందు కుక్కర్లో బియ్యాన్ని ఉడికించుకోవాలి. అంతకుముందు అటు అది అవుతుంటే మనం ఒక గిన్నెలో మనం అందులో ఏ నట్స్ వేసుకుంటాం, డ్రై ఫ్రూట్స్ అవన్నీ మనం నేతిలో బాగా వేయించుకొని అందులోనే అది వేడిగా ఉన్నప్పుడే బెల్లంని అందులో వేసేసి కొంచెం సేపు కొద్దిగా పాకం వచ్చేదాకా అంటే కరిగేదాకా ఉంచినా సరిపోతుంది. అలా చేసుకొని అప్పుడు మనకి విజిల్ తీసేసుకొని ఈ అన్నంలో మెల్ట్ అయిన బెల్లము, జీడిపప్పులు, కిస్మిస్, బాదం కూడా వేసానండి. అవంతా కలిపి ఇందులో కలుపుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. పాలు విరిగే ఛాన్స్ ఉండదు. అలాగే మనం రెగ్యులర్గా చేసుకునే పొంగల్ కంటే పరమాన్నం కంటే ఇలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి. నేను ఇంకో విధంగా కూడా చేయొచ్చు, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు ఎప్పుడైనా బెల్లంతో చేసేటప్పుడు ఇలా ఈజీ మెథడ్ అండి, ఇలా చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం మనము గ్యాస్ తీసుకొచ్చినప్పుడు ఇలా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టుకొని అక్షయం అని రాసుకుంటే చాలా మంచిదటండి. అక్షయం అంటే ఎప్పటికీ తరగనిది, అంటే అన్నపూర్ణాదేవి ఎప్పటికీ మన ఇంట్లో తరగకుండా ఉండాలని అర్థం. అలా బొట్లు పెట్టుకొని అక్కడ దీపం పెట్టి కొంచెం అగరబత్తి వెలిగించేసి తర్వాత నేను నైవేద్యం చేసి దేవుడి దగ్గర సంధ్యాదీపం సాయంత్రం అండి, ఇది ఆరు గంటలకి దీపం పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.